మొదట అన్నది రాజ్యాంగాన్ని రక్షించుకుందామని రాసింది. ఈ విషయాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడో గ్రహించారు. భారత రాజ్యాంగానికి ఏ విధమైన రక్షణ ఉండాలి, ఏ ఏ పరిస్థితులలో భారతదేశ రాజ్యాంగం రక్షించబడకుండా పోతుంది అని ఆయన ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలోనే ఆయన మాట్లాడారు. దాన్ని మూడు వార్నింగ్లు అంటారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ త్రీ వార్నింగ్స్ అంటారు. అంటే ఆయన ఈ మూడు స్థితులు గనక వస్తే రాజ్యాంగం పరిరక్షించబడదు అని ఆయన చెప్పాడు. మొదట ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఏదైనా మనం ఆర్థిక కానీ సామాజిక పరిస్థితులను వాటిలో న్యాయాన్ని మనకు కావాలంటే రాజ్యాంగబద్ధమైన విషయాలను రాజ్యాంగానికి అనుబంధంగా రాజ్యాంగంతో మమేకమైతున్న నిర్ణయాలు మనం తీసుకోవాలి. కానీ దానికి విరుద్ధంగా ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు రాజ్యాంగానికి భద్రత ఉండదు అని ఆయన చెప్పారు. రెండు రోజుల ముందు మనకు ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఐదుగురు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు ఒక నిర్ణయం ఇచ్చారు. ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా ఏదైతే డబ్బులు మీరు వసూలు చేస్తున్నారో అది రాజ్యాంగబద్ధం కాదు అని వారు ప్రకటించడం జరిగింది. ఇదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు ఇరవై ఐదు నవంబర్. మనం ఎప్పుడైతే రాజ్యాంగంలో ఉన్న పరిస్థితులను మనం అనుసరించమో, రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒక ఫైనాన్స్ యాక్ట్ తెచ్చి ఎవరికీ కూడా పెద్ద చర్చ లేకుండా ఈ ఎలక్టోరల్ బాండ్స్ అన్నవి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి మీరు చూసుకుంటే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సుమారుగా ఆరు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వచ్చాయి. మిగతా పార్టీలకు అంతంత మాత్రంగానే వచ్చాయి. అందువల్ల ఈ విధంగా కార్పొరేట్ కంపెనీల నుంచి ఈ విధంగా నిధులు వసూలు చేయడం అన్నది కరప్షనే, లంచగొండితనమే అని సుప్రీంకోర్టు మాట్లాడిన సందర్భం మనందరికీ కూడా గుర్తు చేసుకోవాలి ఈరోజు. దీన్ని క్విడ్ ప్రోకో అంటారు. క్విడ్ ప్రోకో అంటే మీకిది మాకిది అన్న విధంగా సుప్రీంకోర్టు ఆ రోజు జడ్జిమెంట్లో చెప్పింది రెండు మూడు రోజులు రెండు రోజుల క్రితం. అంటే కార్పొరేట్ కంపెనీలకు ఈ విధంగా రాజకీయ పార్టీలకు డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఆ పార్టీలు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర పనులు చేయించుకోవడం it is nothing but an offence under Prevention of Corruption Act అంటారనమాట. ఆ విధంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచే ప్రయత్నం జరిగింది అన్నది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మొదటి వార్నింగ్ కు ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఈ రెండు కూడా సమతూగుతాయన్నమాట. కాబట్టి ఇటువంటి విధానాలు కొనసాగితే రాజ్యాంగానికి రక్షణ ఉండదు. రెండవ వార్నింగ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది, భక్తిలో మీరు వ్యక్తి పూజ చేస్తే మీకు మోక్షం దొరకవచ్చు, కానీ రాజకీయాల్లో వ్యక్తి పూజ మొదలైతే అది అరాచకత్వానికి దారితీస్తుంది, అప్పుడు రాజ్యాంగానికి రక్షణ ఉండదు అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. ఇప్పుడు చూడండి, ఎక్కడ పార్టీలు చూసినా కూడా ఒక వ్యక్తి మీదే ఆధారపడి నడుస్తున్న పార్టీ. వ్యక్తి పూజ ఎంతకు చేరుకుందంటే ఇంకా వేరెవరు కూడా మాట్లాడలేని స్థితికి రాజకీయ పార్టీలు చేరాయి. అందుకనే ఎక్కడ చూసినా అరాచకత్వమే ప్రబలుతుంది. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజే చెప్పారు, అందువల్ల వ్యక్తి పూజ ఎక్కడ ఉందో, ఏ పార్టీలలో ఉందో అటువంటి పార్టీలను బహిష్కరించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఈ రోజు ఈ సదస్సులో అనేక మంది వక్తలు మాట్లాడటం జరిగింది. సో ఈ పరిస్థితులలో మనం నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చిన భారతీయ జనతా పార్టీ గురించి andhrapradesh లో ఎందుకు చర్చిస్తున్నాం అన్నది ఒకసారి ఆలోచించాలి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లు తీసుకుంటే భారతీయ జనతా పార్టీకి మూడు లక్షల మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. అదే నోటాకు నాలుగు లక్షల అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఓట్లు వచ్చాయి. మరి ఏమీ లేని భారతీయ జనతా పార్టీ గురించి ఇంత సదస్సులు పెట్టి చర్చించాల్సిన అవసరం ఉందా అని మనం అందరికీ ఒకసారి అనిపించవచ్చు. కానీ ఒక వ్యక్తి మాట్లాడుతూ ఏమన్నారంటే, మొత్తం భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ మద్దతు, వాళ్ళు బలోపేతమైన రాష్ట్రం ఏదంటే అది andhrapradesh మాత్రమే అని వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. అంటే ఇక్కడ ఎవరు గెలిచినా కూడా, ఏ పార్టీ గెలిచినా కూడా వీళ్ళందరూ కూడా ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు వీళ్ళందరూ కూడా చేతులు ఎత్తడానికి సిద్ధంగా ఉన్నారు అన్నది మనందరికీ తెలిసిన విషయం. మనందరినీ మోసం చేసే ఈ పార్టీలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో జరిగిన చర్చలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలకు మేము ప్రత్యేక హోదా ఇస్తామంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ ఏమనిందంటే ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాలు ఇవ్వాలి అన్నారు. ఆ తర్వాత వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టారు. ఆ తర్వాత చట్టంలో ఎక్కడా కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. ఆ తరువాత పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వమంటే అది పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ చెప్పింది, ప్రత్యేక హోదా ఇక ఏ రాష్ట్రానికి ఇవ్వలేము అని. ఇది కూడా బూటకపు మాట. ఎందుకంటే పదిహేనవ finance commission chairman N K Singh గారు ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం పేరు పోర్ట్రేట్స్ ఆఫ్ పవర్. అందులో రెండు వందల ఇరవై ఎనిమిదవ పేజీలో ఆయన ఏం రాశారంటే, పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ ఎక్కడా కూడా చెప్పలేదు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చే అధికారం లేదు కేంద్రానికి అని. ఆయన అన్నారు, ఇప్పటికీ కూడా కేంద్రం కావాలనుకుంటే ప్రత్యేక హోదా andhrapradesh రాష్ట్రానికి ఇవ్వచ్చు అని ఫైనాన్స్ కమిషన్ చైర్మనే మాట్లాడుతుంటే మన మూడు పార్టీలు మాట్లాడదు.
మన మూడు పార్టీలు మాట్లాడాలి. మనకు నాలుగు సార్లు అవకాశం వచ్చింది. మొదటిది C A A amendment bill, citizenship amendment act bill వచ్చినప్పుడు రాజ్యసభలో ఎన్డీఏకు మెజారిటీ లేదు. మీరు గనక ఆ బిల్లుకు మా మద్దతు కావాలంటే మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని మన పార్టీలు ఏమీ అడగలేదు, బిల్లుకి చేతులెత్తారు. ఆ తర్వాత జరిగింది రాష్ట్రపతి ఎన్నిక. అక్కడ ఎన్డీఏ వారు ద్రౌపది ముర్ము అని ప్రకటించము అనే ప్రకటించక ముందే మనోళ్ళిద్దరు చేతులు ఎత్తేశారు, మేము సిద్ధంగా ఉన్నామని. ఎందుకనే ఇప్పుడే సిద్ధం, మేము సిద్ధం అని బోర్డులు పెట్టుకుంటున్నారు ఇద్దరు కూడా. ఆ సిద్ధం అప్పుడే వాళ్ళు సిద్ధం అయిపోయారు ఇద్దరు కూడా. మరి అప్పుడు మాట్లాడి ఉండొచ్చు కదా, మాకు ప్రత్యేక హోదా విభజన హామీలు ఇస్తే తప్ప మేము ఓటు వేయము అని. ద్రౌపది ముర్ము గారు vijayawadaకు వచ్చినప్పుడు ఆవిడ ఏమన్నారో తెలుసా? నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన మరుక్షణమే నాకు దేశంలో రెండు పార్టీలు మద్దతు ఇచ్చాయి, అది ఒకటి తెలుగుదేశం, రెండవది వైఎస్ఆర్సీపీ అని ఆవిడ మాట్లాడారు. చూడండి ఎంత దారుణంగా ఉందో పరిస్థితి. ఆ తర్వాత ఉపరాష్ట్రపతి ఎన్నిక, మొన్నటికి మొన్న ఢిల్లీ పబ్లిక్ సర్వెంట్స్ అపాయింట్మెంట్ ఏదైతే చట్టం బిల్లు ఉందో ఆ బిల్లులో కూడా మనవాళ్ళు ఓటేసేసారు. కాబట్టి ఈ విధంగా నాలుగు సార్లు మనం అద్భుతమైన అవకాశాన్ని కోల్పోయాం మనం ప్రత్యేక హోదా తెచ్చుకోవడానికి. ప్రత్యేక హోదా రాకపోవడం వల్ల ఇప్పుడు సుమారుగా పది లక్షల కోట్లకు పైన అప్పులలో andhrapradesh మునిగిపోయింది. ఎవరు బాధ్యులు దీనికి? అంటే మాకు రాష్ట్రం ముఖ్యం కాదు కానీ మా పొత్తులు ముఖ్యం, మా రాజకీయ భవిష్యత్తు ముఖ్యమని ఈ పార్టీలన్నీ కూడా మాట్లాడుతున్నాయి. ప్రత్యేక హోదా తీసుకురాకుండా ఇప్పుడు ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు అందరూ పొత్తులు పెట్టుకోవడానికి. మరి వాళ్ళని అడగాలి, మీరు ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదని ప్రతి ఒక్క ఓటరు అడగాలి ఈ రెండు పార్టీలను కూడా. దానివల్ల మా యువతరం ఉద్యోగాలు పోయాయి, మా రాష్ట్రానికి పరిశ్రమలు రాలేదు, మాకు రాయితీలు రాలేదు, విభజన హామీలు కూడా మీరు తీర్చలేదు అని ఒకటి జరుగుతుంటే, అటు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేద్దామని చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఏమన్నారంటే, government has no business to be in business అంట. అంటే ప్రభుత్వానికి వ్యాపారం చేసే అవక అవసరం లేదు అని వాళ్ళు అన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంత గొప్ప స్టీల్ ప్లాంట్ అంటే, సర్దార్ పటేల్ గారి స్టాచ్యూ, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఏదైతే గుజరాత్లో పెట్టారో దానికి మూడు వేల ఆరు వందల మెట్రిక్ టన్నులు మన వైజాగ్ స్టీల్ నుంచి వెళ్ళింది అక్కడ. అటల్ టనల్ అని ఏదైతే గొప్పగా చెప్పుకుంటున్నారో జమ్మూ కాశ్మీర్ను కనెక్ట్ చేసేదానికి దానికి రెండు వేల ఐదు వందల టన్నులు మన విశాఖపట్నం స్టీల్. ప్రధానమంత్రి గారు చెబుతున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై రెండు మెట్రిక్ టన్నులు మన వైజాగ్. మరి అటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు ప్రైవేటైజ్ చేస్తున్నామని వీళ్ళు ఎవరైనా అడిగారా? అడగనే లేదు. కావున అటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే అటువంటి పార్టీలతో వాళ్ళు వెళ్ళి పొత్తుల కోసం తిరుగుతున్నారో అటువంటి మద్దతు ఇస్తున్న పార్టీలను ఓడిద్దామన్నది రెండవ శీర్షిక ఈరోజు జరుగుతున్న మీటింగ్. కాబట్టి అందరూ ఆలోచించండి. పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ ఎక్కడా కూడా చెప్పలేదు.
అది అలాగైతే కేంద్ర ఆర్థిక మంత్రి గారు పాండిచ్చేరిలో ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఆవిడ ఏమన్నారంటే, పాండిచ్చేరిలో కనుక బీజేపీని మీరు ఎన్నుకుంటే మీకు రెండు లక్షల ఉద్యోగాలు, ప్రత్యేక హోదా పాండిచ్చేరికి ఇస్తామని ఆవిడ మాట్లాడారు. మరి అప్పుడేమైంది? పద్నాలుగవ ఫైనాన్స్ కమిషన్ పెట్టిన బ్యాన్ అని మేము అడుగుతున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. ఆలోచించాలి. ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన విషయాలు, మన ఓటర్లను చైతన్యవంతులుగా చేయాల్సిన అవసరాలు. ఇవన్నీ గనక మనం చేస్తే, చైతన్యవంతమైన ఓటర్ని గనక మనం తయారు చేయగలిగితే, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బూత్కు వచ్చి ఓటు వేసే విధంగా మనం చేయగలిగితే ఈ ప్రజాస్వామ్యంలో మనం మార్పులు తీసుకురావచ్చు అని మనం అందరం కూడా నమ్మాలి. ఆ దిశగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మన ఓటింగ్ యంత్రాంగాన్ని ఆ విధంగా మనం నడపగలగాలి అన్నది మనం ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకోగలిగితే, ఏ పార్టీ అయితే మన రాష్ట్రానికి మేలు చేయకుండా కీడు చేస్తూ అమరావతి రాజధాని, పోలవరం, ఇవన్నీ కూడా Dugarajapatnam port, Ramayapatnam port, Kadapa steel plant, మన రాయలసీమకు బుందేల్ఖండ్ ప్యాటర్న్లో వాళ్ళు అభివృద్ధి నిధులు ఇస్తామన్నారు. ఎక్కడ ఇంతవరకు కూడా రాలేదు. పదకొండు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ విద్యా సంస్థలలో కేవలం ముప్పై శాతం పని మాత్రమే జరిగింది. ఇటువంటి పరిస్థితులలో మరి ఈ మూడు పార్టీలు తహతహలాడుతున్నా ఎప్పుడు పొత్తులు పెట్టుకుందామా, ఎప్పుడు పొత్తులు పెట్టుకుందామా. అందువల్ల ఈ పార్టీలకు మనం అందరం కూడా గుణపాఠం నేర్పించాలంటే ఒక థర్డ్ ఫ్రంట్ అన్నది ఒకటి తీసుకురావాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఎంతో ఉందని నేను చెబుతున్నాను. దానికోసం మా జై భారత్ నేషనల్ పార్టీ ముందు ఉంటుంది. అందరం కలిసి ముందుకు వెళదాం. ప్రజల గొంతుకలు అసెంబ్లీలో వినిపిద్దాం. పార్టీ గొంతులు కాదు, ప్రజల గొంతులు అసెంబ్లీలో వినపడాలి అన్న ఒక సిద్ధాంతంతో మనం అంతా వెళదామని ప్రతిపాదిస్తూ నాకున్న కొద్దిపాటి అనుభవంతో మీతో మాట్లాడే అవకాశాన్ని కల్పించినందుకు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారికి భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదికకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్, జై భారత్.